హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదండి, అద్దరిపోయిందంటే ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో వస్తే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప వంటగదిలో పనిచేస్తూ ఉంటే పారిజాతం తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే పులిహోర కలపాల్సిందే అనుకుని దీప దగ్గరికి వస్తుంటే దీప ఎదురుగా నిలబడుతుంది. ఇక దీపని చూడగానే పారిజాతం గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. ఏంటి ఎందుకులా నిల్చున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఎందుకు తొంగి తొంగి చూస్తున్నారు, అదేదో నేరుగా రావచ్చు కదా అంటుంది దీప. ఇక పారుని కాసేపు ఒక ఆట ఆడేసుకుంటుంది దీప. అప్పుడు పారిజాతం సరే కానీ నోరు ఖాళీగా ఉంది, తినడానికి ఏదైనా ఇవ్వు అంటుంది. ఇక దీప కాకరకాయలు క్యారెట్లతో పాటు ఆకుకూరలు కూడా ఉన్నాయి, ప్లేట్లో పెట్టివ్వమంటారా అంటూ వెటకారం చేస్తుంది దీప. అప్పుడు పారిజాతం అర్థమైంది, నువ్వు నాతో ఆడుకుంటున్నావు కదా అంటుంది. ఇక దీప అయ్యో నేనంత ఖాళీగా లేనండి, వంట చేసుకోవాలి అంటూ మళ్ళీ వెటకారం చేస్తుంది దీప. అప్పుడు పారిజాతం వంట చేయడంలో కూడా ఒక ఆనందం ఉంటుంది అంటే అప్పుడు దీప అలా అయితే ఈ పూట మీరే వంట చేయండి అని చెప్తుంది. ఏంటి వరుస పెట్టి వాయించేస్తున్నావు, కాస్త ఊపిరి పీల్చుకోనివ్వు అంటుంది పారిజాతం. అప్పుడు దీప అయితే మీకేం కావాలో అడగండి అంటే అప్పుడు పారిజాతం సీఈఓ మీ ఆయనే అంట కదా అని అంటుంది. ఇక ఎవరు చెప్పారు అని దీప అడిగితే అప్పుడు పారిజాతం బయట టాకు, మరి నీకేమనిపిస్తుంది, మీ ఆయన సీఈఓ అవుతాడనిపిస్తుందా అని అడుగుతుంది పారు. ఇక అదంతా తాతయ్య నిర్ణయం అని చెప్తుంది దీప. అప్పుడు పారిజాతం మా జ్యోత్స్న నీతో ఏదో చెప్పినట్టుంది కదా అంటుంటే అప్పుడు దీప మరి మీరే కదా తనకి చెప్పి పంపించింది అంటూ షాక్ ఇస్తుంది. నువ్వు చూసావా అని పారిజాతం అడిగితే దీప మరి నాతో చెప్పడం మీరేమైనా విన్నారా అంటుంది దీప. అప్పుడు పారిజాతం సరే కానీ మా జ్యోత్స్న నీకు మంచి బంపర్ ఆఫర్ ఇచ్చిందట కదా అని అడిగితే అప్పుడు దీప అది మా బావతోనే అడగాల్సింది, సరే కానీ నాకు చాలా పనులున్నాయి మీరు వెళ్ళండి అని చెప్తుంది. ఇక పారిజాతం అర్థమవుతుంది, ఇంట్లో నువ్వు ఆఫీసులో వాడు చక్రం తిప్పాలని తెగ ఉబులాట పడుతున్నారు కదా, ఆయన ఈ పారిజాతం ఉండగా నా మనవరాలకి ఎలాంటి అన్యాయం జరగనివ్వను, ఆయన నీ మొగుడు సీఈఓ ఎలా అవుతాడో నేను చూస్తాను అని కోపంగా వెళ్ళిపోతుంది పారిజాతం. ఇక దీప మా బావ సీఈఓ అవ్వాలి అనుకుంటే దాన్ని ఎవరు కూడా ఆపలేరు అని మురిసిపోతుంది. మరోవైపు కార్తిక్ని శివనారాయణ చైర్లో కూర్చోమని చెప్తాడు. ఇక కార్తిక్ తాత మాటకి రెస్పెక్ట్ ఇచ్చి చైర్లో కూర్చుంటాడు. ఇక అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మాకు అర్థమవుతుంది సార్, మేము ఏదైతే కోరుకుంటున్నామో మీరు కూడా అదే చేయాలనుకుంటున్నారు, ఇంకా మీరు లేట్ చేయకుండా వెంటనే కార్తిక్ గారిని కొత్త సీఈఓగా అనౌన్స్ చేయండి అంటూ బోర్డు మెంబర్స్లో ఒక మెంబర్ భరణి గారు చెప్తారు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఏంటి అంకుల్ త్వరగా ఇంటికి వస్తానని ఆంటీకి మాటిచ్చారా ఏంటి అంటూ వెటకారం చేస్తుంటే శివనారాయణకి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న నువ్వు ఎక్కడున్నావో మర్చిపోయి మాట్లాడుతున్నావా అంటూ జ్యోత్స్నని కోపం చేశాడు. ఇక జ్యోత్స్న మరి మీరు సీఈఓగా అనౌన్స్ చేయకముందే ఎవరినో ఒకరిని అనుకుని ఆ ఒక్కరిని సీఈఓ చేయాలని కోరుకోవడం కరెక్ట్ కాదు కదా అంటుంది. అప్పుడు దశరథ వాళ్ళు అనుకున్నది మేము అనుకున్నది ఒకటే కదా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న ఈ మాట చైర్మన్ గారు చెప్తే వినాలని ఉంది అంటుంది. అప్పుడు శివనారాయణ సరే చెప్తాను విను, నేను చెప్తున్నా భరణి అన్న మాటే నా మనసులో మాట అయితే అప్పుడేం చేస్తావు అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న అయితే నా మనసులోని మాట కూడా మీరు వినాల్సి వస్తుంది అని చెప్తుంది. ఇక ఏంటి అని అడుగుతాడు శివనారాయణ. అర్హత అని చెప్తుంది. ఇక ఆ మాటకి భరణి గారు మీరు కార్తీక్కి ఉండాల్సిన అర్హత గురించి మాట్లాడుతున్నారా అంటూ నవ్వుతాడు. ఇక జ్యోత్స్న అర్హత అంటే చదువుకున్న చదువు లేక సంపాదించుకున్న మార్కులు కాదు, ఇంకా దాంట్లో చాలా ఉంటాయి అంటూ ఇండైరెక్ట్గా చెప్తుంది జ్యోత్స్న. ఇక దశరథ చూడు జ్యోత్స్న, గతంలో ఇదే కంపెనీని సమర్థవంతంగా నడిపిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నావని నీకు అర్థమవుతుందా? ఆయన బోర్డు మెంబర్సే కాదు, ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయంపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయాలే రేపు మనం సాధించబోయే విజయాలు అని చెప్పేస్తాడు. ఇక దశరథ అలా చెప్తూ ఉంటే జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. నాకు అర్థమవుతుంది మీరు సీఈఓగా అనౌన్స్ చేయబోయే పేరు మిస్టర్ కార్తిక్ అని అని చెప్తుంది. ఇక దశరథ సో what అని అడుగుతాడు. ఇక జ్యోత్స్న మిస్టర్ కార్తిక్ గారికి సీఈఓ అయ్యే అర్హత లేదు, ఎందుకు అంటే మా ఇద్దరి మధ్య ఉన్న అగ్రిమెంటే కారణం అని చెప్తుంది. ఇక భరణి దీనికి మేము అస్సలు ఒప్పుకోము, ఎందుకంటే కార్తిక్ గారే మాకు సీఈఓగా ఉండాలి అని తెగేసి చెప్పేశాడు. ఇక శివనారాయణ నీ వ్యక్తిగతమైన అగ్రిమెంట్లు ఇక్కడ పని చేయవు అని చెప్తాడు. ఆయన నేను కార్తిక్ని సీఈఓగా ప్రపోజ్ చేయగలను అని చెప్తుంటే అప్పుడు జ్యోత్స్న సరే అదే మాట అగ్రిమెంట్ మీద సంతకం చేసిన ఈ మనిషిని చెప్పమను అని చెప్తుంది. ఇక అందరూ కలిసి కార్తిక్ గారే సీఈఓగా ఉండాలి అంటూ ప్రపోజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు జ్యోత్స్న బాబా చెప్పు, నువ్వు ఇచ్చిన మాటకి పెట్టిన సంతకానికి కట్టుబడి ఉంటావని నాకు తెలుసు, కానీ నీ నిర్ణయం కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, చెప్పండి బావా అని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ రే కార్తిక్, నువ్వు ఇప్పుడు మౌనంగా ఉండకూడదురా, మాట్లాడు, నీ నిర్ణయాన్ని బట్టి మా నిర్ణయం కూడా మారుతుంది అని చెప్తాడు. అప్పుడు కార్తిక్ నేను ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నాను, దానికే కట్టుబడి ఉంటాను, దాని పర్యవసనాలు ఎలా ఉన్నా సరే. ప్రస్తుతానికి సీఈఓగా ఉన్న జ్యోత్స్న మేడం గారికి నేను అగ్రిమెంట్ రాశాను. ఇక ఆ అగ్రిమెంట్లో ఉన్న ప్రతి నిబంధనకి నేను కట్టుబడి ఉంటాను. నేనే కాదు, నా నిర్ణయాలు కూడా అలాగే ఉంటాయి. అయినా నేను రెస్టారెంట్కి సీఈఓగా ఉండాలి అని అనుకోవడం లేదు అని చెప్పేశాడు కార్తిక్. అప్పుడు దశరథ జ్యోత్స్న నీ వ్యక్తిగత కారణాల చేత ఈ కంపెనీని నాశనం చేయొద్దు, అయినా నువ్వు చెప్తే కార్తిక్ సీఈఓగా ఉంటాడు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న నేను చెప్పను ఎండి గారు అని తెగేసి చెప్పేసింది. అప్పుడు కార్తిక్ నన్ను క్షమించండి, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పేశాడు. అప్పుడు భరణి కంపెనీని సమర్థవంతంగా నడిపించేవారే కావాలి, కానీ మాకు జ్యోత్స్న మీద అలాంటి హోప్స్ లేవు అని చెప్పేశాడు. ఇక శివనారాయణ నేను ఇప్పుడు మీకు అసలు విషయం చెప్తాను, ఇలాంటి సమస్య వస్తుందని మాకు ముందే తెలుసు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న మరి తెలిసి కూడా బాబాని సీఈఓ చేస్తారని ఎందుకన్నారు అని అడుగుతుంది. ఇక శివనారాయణ కార్తిక్ని సీఈఓ చేస్తాను అని నేను చెప్పానా, మీరు చెప్పారా? మీరే కదా ఈ ఇష్యూ తీసుకొచ్చారు. అయినా అన్ని అర్హతలున్న వ్యక్తి వేరే ఉన్నారు. నిజానికి కార్తిక్ని పిలిపించింది వేరే పని మీద, అయినా ఇలా జరిగింది మన మంచికెళ్ళి, ఎందుకంటే అందరి మనసులో ఉన్న అభిప్రాయాలు కొంతమందికి తెలిసే ఉంటాయి అని చెప్తాడు. కార్తిక్ ఏమైంది అని అడిగితే అప్పుడు కార్తిక్ జస్ట్ టూ మినిట్స్లో ఉంటారు, ఈ సంస్థకు కాబోయే కొత్త సీఈఓ గారు ఈ పాటికి ఎంట్రీ ఇచ్చే ఉంటారు అని గొప్పగా చెప్తాడు. ఇక జ్యోత్స్నకి చాలా టెన్షన్ ఉంటుంది. బావా ఇంత బిల్డప్ ఇస్తున్నారు, అసలు ఎవరి గురించి అని అడుగుతుంది. ఇక దీప క్యారేజ్ తీసుకుని వస్తుంది. తన ఎంట్రీ మామూలుగా ఉండదు, అద్దరిపోతుంది. ఇక దీపని చూడగానే జ్యోత్స్న దశరథ అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ నిర్ణయం తీసుకున్నది శివనారాయణ గారు మాత్రమే కాబట్టి. తర్వాత కార్తిక్ దీప చేతిలో ఉన్న క్యారియర్ తీసుకుపోతే వద్దు బావా అంటుంది దీప. అప్పుడు కార్తిక్ దీప నువ్వు ఇప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు అని చెప్తాడు. ఎందుకు బావా అంటే అదంతా కూడా లంచ్ పూర్తయ్యాక నీకే తెలుస్తుందిలే అని చెప్తాడు.
అప్పుడు జ్యోత్స్న టెన్షన్ చూడాలి, మామూలుగా ఉండదు. ఇక కార్తీక్ రండి పెద్ద మేడం గారు, మీకు కూడా భోజనం ఉంది, అయినా ఈరోజు మీకు ముద్ద దిగదనుకుంటా అంటూ వెటకారం చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు జ్యోత్స్న గ్రానీకి ఫోన్ చేసి, గ్రానీ తాత అందరి ముందు నన్ను ఫోన్లు చేసేశాడు అని అంటుంది. అప్పుడు పారిజాతం ఏమైంది అసలు ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ కాదు కదా అంటూ వెటకారం చేస్తుంది. ఇక జ్యోత్స్న ఏంటి గ్రానీ ఇంత సీరియస్గా చెప్తుంటే జోకులు వేస్తున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం కార్తీక్ని సీఈఓ చేస్తారని మనం ముందే ఊహించాం కదే, అదే జరిగిందా అంటుంది. ఇక జ్యోత్స్న సరే చెప్తాను విను, జ్యోత్స్న రెస్టారెంట్స్కి కాబోయే కొత్త సీఈఓ బావ కాదు గ్రాని దీప అని చెప్పగానే ఇక అంతే, పారుకి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. అప్పుడు జ్యోత్స్న ట్విస్ట్ ఎలా ఉంది గ్రాని అంటే అప్పుడు పారిజాతం బ్రెయిన్ డెడ్ అయిందే అని చెప్తుంది. ఇక్కడ నా పరిస్థితి కూడా అలాగే ఉంది, కానీ దీన్ని ఎలా ఆపాలో నాకు అర్థం కావడం లేదు అంటుంది. ఇక గొడవ చేయమంటూ సలహా ఇస్తుంది గ్రాని. అప్పుడు జ్యోత్స్న ఆల్రెడీ బావ విషయంలో గొడవ పెడితేనే దీపని పిలిచారు అని చెప్తుంది. కానీ అది లంచ్ తీసుకొచ్చింది అంటుంది పారిజాతం. అప్పుడు జ్యోత్స్న ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత చిన్నపిల్లని కాదు గ్రాని అంటుంది. ఇక పారు అయితే దానికోసం నా దగ్గర బ్రహ్మాండమైన అస్త్రం ఉంది అని చెప్తుంది. ఇక ఏంటి అని అడుగుతుంది జ్యోత్స్న. నువ్వేమీ టెన్షన్ పడకు, నేను వెంటనే మీ అమ్మకి చెప్పి అక్కడికి తీసుకుని వస్తాను అని చెప్తుంది పారిజాతం. మా మమ్మీ నాకు సపోర్ట్ చేయదు అని జ్యోత్స్న అంటే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి కాల్ కట్ చేసింది పారిజాతం. ఇక వెంటనే పారిజాతం సుమిత్రని పిలిచి దాన్ని ఏదో ఒక ఇంటికి పనిమనిషిగా పంపించేశాయి అంటూ వెటకారం చేస్తుంది. ఇక సుమిత్ర అసలు ఏమంటున్నారు అత్తయ్య అంటే అప్పుడు పారిజాతం పని మనుషులకున్న విలువ వారసురాలికి లేదు సుమిత్ర అని చెప్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పండి అని సుమిత్ర అడిగితే అప్పుడు పారిజాతం కంపెనీకి కాబోయే కొత్త సీఈఓ మన ఇంటి పని మనిషి దీప అంట అని చెప్తుంది. ఇక సుమిత్ర ఏంటత్తయ్య దీప సీఈఓనా, ఆయన మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్తుంది సుమిత్ర. అప్పుడు పారిజాతం కార్తీక్ దీపని ఆఫీస్కి పిలిపించింది అందుకేనట అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర ఆయన ఏం జరిగిన మామయ్య గారి నిర్ణయాన్ని బట్టే నేను నా భర్త కట్టుబడి ఉంటాం అని చెప్తుంది. అప్పుడు పారిజాతంకి చాలా కోపం వస్తుంది. అసలు నీ కూతురు గురించి నీకు తెలుసు కదా, అది ఓటమిని అస్సలు తట్టుకోదు, బోర్డు సీఈఓ పోస్టు కోసం ఇంత రాద్ధాంతం చేయాలా? సరే సుమిత్ర నువ్వు ఇప్పుడు వచ్చి అడ్డుపడతావా లేదా అని అడుగుతుంది. అప్పుడు సుమిత్ర ఏం జరిగిందో ఏంటో తెలియకుండా ఎలా అడుగుతాం అత్తయ్య, ఆయన వాళ్ళు ఇంటికి వస్తారు కదా అప్పుడు అడుగుతాను అని చెప్తుంది. అప్పుడు పారిజాతం జ్యోత్స్నకి అన్యాయం జరగకుండా ఆపడానికి నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో పాటు రా అని సుమిత్ర చెయ్యి పట్టుకుంటుంది. ఇక సుమిత్ర నేను ఓసారి ఆయనకి ఫోన్ చేసి చెప్తాను మనం అక్కడికి వస్తున్నామని అంటుంది. ఇక పారిజాతం ఫోన్ చేస్తే మనల్ని రావద్దు అని చెప్తారు, అయినా నీ కూతురు క్షేమంగా ఉండాలి అంటే మనం ముందు ఆఫీస్కి వెళ్ళాల్సిందే అంటూ ఫోర్స్ చేస్తుంది. అప్పుడు సుమిత్ర సరే అత్తయ్య నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు పారిజాతం అక్కడ ఉన్న ఒక కత్తిని తీసుకొని శివనారాయణ నువ్వే గనక నా మనవరాలిని కాదని ఆ దీపని సీఈఓ చేశావు అంటే ఇక ఆ దీపని నేను బతకనివ్వను, దాన్ని చంపేస్తాను, నేను దేనికైనా రెడీ అని కత్తిని చూసుకుంటూ ఉంటుంది పారిజాతం. మరి ఏదేమైనా దీపని సీఈఓగా అనౌన్స్ చేస్తారండి. మరి పారిజాతం చూసినా ఎలా రియాక్ట్ అవుతారు? దీపని నిజంగానే చంపడానికి ప్రయత్నం చేస్తారా? మరి కార్తీక్ వాళ్ళని ఎలా అడ్డుపడతాడు అనేది రేపు చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.